గురుగారు, తపస్సు అంటే ఏమిటి? తపస్సు ఎందుకు చేయాలి? తపస్సు చేయడం వల్ల ఏమిటి లాభం?
చాలామందికి తపస్సు అంటే ఎక్కడో దండకారణ్యంలో ముక్కు మూసుకొని, కళ్ళు మూసుకొని, శరీరం బక్కపడే కృషించిపోయేటట్టుగా చేసేటటువంటి తపస్సే తపస్సు అనుకుంటారు. తపం అంటే అది కాదు. నిరంతరము దేనికోసమో తపించిపోవడం, తపించిపోవడం. ఒక అమ్మాయి కోసం తప్పించిన అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి కోసం తప్పించిన అమ్మాయి ఉన్నారు. సంతానము కలగక పిల్లల కోసం తప్పించిన భార్యాభర్తలు కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు కాక పెండ్లం కోసం తప్పించిన పురుషులు ఉన్నారు. డబ్బులు రాక డబ్బుల కోసం తప్పించిన యజమాని ఉన్నాడు. అప్పులు తీరక అప్పులు తీరాలని తప్పించిన గృహస్థుడు ఉన్నాడు. తపన, తప్పించిపోవడం, దేనికోసం ఒకదానికోసం ఆరాట పడేటటువంటి దాన్ని తపహ అంటారు. పాటుపడడం, తడిసిన నేలనే పాకర పడుతుంది అంటారు కదా మోటుగా, అది తపస్సు. ఎంత తపస్సు చేసినారు నాయన నీకోసం అంటారు మోటుగా. కొడుకు పుట్టిన తర్వాత ఒరే నీకోసం ఎంత తపస్సు చేసినా నీకు తెలుసా, పద్నాలుగు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు తపస్సు చేసి కన్నారా నాయన నిన్ను అంటారు. అంటే ముక్కు మూసుకొని తపస్సు చేసిలేరు వాళ్ళు. తపస్సు మూడు విధాలు. సర్వసామాన్యమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆచరణ యోగ్యమై ఆచరిస్తూ నిరంతర యత్నముతో ఉండేటటువంటి తపస్సు తపస్సే ధర్మబద్ధంగా. రెండవది ఆధ్యాత్మిక తపస్సు ఉంటుంది. కొందరు కొన్ని నియమాలు ఫిక్స్డ్ పెట్టుకుంటారు. నేను ఏకాదశికి తినను, ఇదొక తపస్సే. నేను ప్రతి సోమవారం తలస్నానం చేస్తా, ఇదొక తపస్సే. నేను ఫలానా ఫలానా తిథుల్లో ఇంత శుభ్రతగా ఉంటా, ఇదొక తపస్సే. ఫిక్స్డ్ రూల్స్ ఉంటాయి. అది సాంప్రదాయకంగా ఆశ్రమ ధర్మం, పరంపర ధర్మం, కులాచారం, వంశాచారాన్ని బట్టి పెట్టుకునేటటువంటి మోరల్ రూల్స్, ఫిక్స్డ్ రూల్స్ను కూడా తపస్సే అంటారు. మూడవ తపస్సు ఉన్నది సర్వం త్యాగం చేసి భగవన్నామ స్మరణతో ఎవరికి కనబడకుండా మానవ సంచారము లేని ప్రదేశంలో కూర్చొని నిరంతర ఈశ్వరుని యత్నిస్తూ ఉండేటటువంటి స్థితిని తను తపించి కృషించి భగవంతునిలో కలవాలని చేసే తపస్సు కూడా తపస్సే. మూడు రకాలు ఉన్నది. ఇందులో ఏ తపస్సు నువ్వు చెప్పాలి, నేను చెప్పాలి. ఎందుకు చేయాలంటే ఇవన్నీ కూడా జీవిత అభ్యుదయానికి సంబంధించినవే. అది మానసిక, శారీరక, సామాజిక, ఆధ్యాత్మిక అభ్యుదయానికి సంబంధించినవి. ఒక అబ్బాయి ఐఏఎస్ ఆఫీసర్ కావాలని ఎన్నో సంవత్సరాలు తపిస్తాడు. చదివి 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 ర్యాంకు కొట్టుకొని ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు. తపన. మీరు తపస్సు అంటే స్పిరిచువల్ వేలోనే చూస్తారు. జీవన పోరాటంలో కూడా తపస్సులు ఉంటాయి. ఒక సింహం ఏదో ఒక జీవి దొరుకుతుందా, నా ఆకలి తీర్చుకుందునా అని ఎంత తపస్సు చేస్తుంది అరణ్యంలో. ఒక కొంగ చెరువులో చేప దొరుకుతుందా తిందునా అని ఎంత నిలబడుతుంది అంటే కాన్సన్ట్రేషన్గా నిలబడుతుంది చేపలను చూస్తూ. అది తపననే. ఒక ఆయన డాక్టర్ కావాలని ఎంత కష్టపడి తపించి తపించి చదువుతాడు. ఇవన్నీ తపస్సులే.
అర్థమైందా? ఆధ్యాత్మికంగా, సామాజికంగా, సాంసారికంగా నిరంతరము తపించేదాన్ని తపన, తపస్సే అని చెప్తారు. తప్పకుండా చేయాల్సి ఉంటుంది. నిరంతర తపస్సుతోనే ఏదైనా సాధ్యమవుతుంది. సునాయాసంగా వచ్చింది సునాయాసంగానే వెళ్ళిపోతుంది. అర్థం చేసుకోండి. అర్థమైందా? మర్రి చెట్టు విత్తనం ఇంతే ఉంటుంది, దాని వృక్షం మహాశాఖలుగా వస్తుంది. అలా ఉంటుంది తత్వచింతన. అందులో అంతర్భాగమైనటువంటి తపననే మన తపస్సు. కృషించిపోవాలే. దేవుళ్ళ దగ్గరికి, గురువుల దగ్గరకు వచ్చి వాళ్ళతోన సేవ సద్గతి పొంది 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 పొందిందే మెరుగై వస్తుంది బయటికి. పోగానే ముక్కు ముఖం చూసి ముద్దు పెడితే అది ముక్కు ముఖంతోనే పోతుంది. ముక్కు జీలకపోయినంటే ముద్దువాయ్, ముఖం జీలకపోయినంటే ముద్దువాయ్. మనసుతో వచ్చింది చిరకాలం ఉంటుంది. ఎందుకంటే మనసు ఎక్కడ పోదు. వెనకటికి ఒక ఆయన అన్నదంట, నీ దొండపండు లాంటి పెదవులను చూసే నిన్ను ప్రేమించాను అన్నాడంట. సేనుకోయి ఇంటికి వస్తుంటే కింద పడి పెదవులు ఆయనంట. ఏమాయ మాట్లాడతలేవ, నీ పెదవులను చూసే ప్రేమించాను, పెదవులు పోయినాయి నా ప్రేమ పోయింది అన్నాడంట. అర్థమవుతుందే? అంటే దేనికో ఒకదానికి మన సిద్ధి బుద్ధి పరిమితమైందంటే అది ఉన్నంత వరకే ఉంటాయి, అయిపోతే పాయ్. ఇది సత్యమా? అది వలదు. అర్థమవుతుంది కదా? శుభం.